హలో అండి, welcome back to our channel. ఈరోజైతే నేను వంట రాని వాళ్ళు కూడా చేపల ఫ్రై ఇంత టేస్టీగా చేస్తారా అనుకునేలాగైతే నేర్పిస్తాను, ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే నేను ఒక ఆరు చేపలు తీసుకున్నాను. వాటికి స్కిన్ అయితే రిమూవ్ చేసేసాను. మా ఆయనకి అలాగే నచ్చుతుంది ఈ మధ్య, ఇంకా అందువల్ల అయితే వాటికి స్కిన్ కూడా తీపిచ్చేసి అందులో ఒక హాఫ్ లెమన్ వేసేసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా అందులో కొద్దిగా పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం ఆయిలు, అలాగే సాల్ట్ సరిపోయినంత వేసుకొని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. అంతే, వీటన్నిటిని మంచిగా ఫ్రై మ్యారినేట్ చేసేసుకోవాలి. ఆ మసాలా మొత్తం మనకి బాగా పట్టాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నా దగ్గర ఉందని వేసుకున్నాను, అది స్కిప్ చేసినా కూడా బాగుంటుంది. మసాలా అవసరం లేదనుకునే వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేసేయండి. ఇంక ఇలాగైతే నేను మొత్తం ఆ ఘాట్లు పెట్టుకున్నాను కదా, అందులో అలాగే లోపల వరకు వెళ్ళేలాగా ఈ మసాలా మొత్తం మ్యారినేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా ఒక పది నిమిషాలు అలాగే మ్యారినేట్ చేసిన తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవరు. అప్పుడైతే మనకి మంచిగా ఫిష్కి ఆ మసాలా మొత్తం పట్టేస్తుంది. ఇంకా నేనైతే నార్మల్గా దోశల పెనంలోనే ఫ్రై చేస్తాను, కానీ ఆ గ్యాస్ మొత్తం పాడైపోతూ ఉందనేసి అయితే నేను ఫ్రై ప్యాన్లో చేశాను. కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ అయితే ఫ్రై చేయాలి. వీడియో మిస్ అయింది. ఇంక ఇలాగైతే ఫ్రై అయిపోయాయి, చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉన్నింది టేస్ట్ అయితే. నేను ఆ రోజు చేపల పులుసు ఫ్రై రెండు చేశాను. పులుసు వీడియో కూడా పెడతాను, ఒకసారి చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Please subscribe చేసుకో.